అందరికి శనార్థుల్లా, అందరు మంచిగుండరా? నేను మీ పోస్తాతని. తెలంగాణ చుట్టం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ ముంగల్కో వీడియో తీసుకొని వచ్చిన. ఏం వీడియో అంటారు? ఇంతకుముందు మన ఛానల్లో గా ambatraya kshetram వీడియో గురించి ఇది చేసినాం కదా, గా వీడియో కూడా మస్తు మంది చూసిర్రు. ఇక గా వీడియోకి సంబంధించిందే గీ వీడియో కూడా. ఏందంటే, పోయిస్తాత నువ్వు ambatraya kshetram పోయినావు, పోయిన తర్వాత మాకు చూపించినావు కానీ మేము కూడా పోవాలనుకుంటున్నాం. ఎట్టెట్లా పోవాలి, ఏం కథ, ఏం ముచ్చట, మాకు గా ముచ్చట చెప్పే అంట అని చెప్పి నాకు గా ఫోన్లు చేస్తున్నారు, కింద కామెంట్లు చేస్తున్నారు. ఎక్కడెక్కడికి వెళ్ళో, ఆంధ్రాకి వెళ్ళి, తెలంగాణ, ఇక ఎక్కడెక్కడ జిల్లాలకు వెళ్ళి ఫోన్లు చేస్తూ ఉన్నారు నాకు. ఇక గా అన్నిటి కోసం ఇక ఈ వీడియో చేస్తున్నా. ఏందంటే ఎట్లా పోవాలి, ఏడెక్కాలి, ఏడ దిగాలి, గీ ముచ్చట మీద గీ వీడియో. ఏ బస్ ఎక్కాలనో కూడా కొద్దిగా చెప్పిన. ఇక మీరు కూడా చూడుర్రి, ఇంకా లైకులు చేయర్రి, సబ్స్క్రైబులు చేయర్రి, ఇక 10 మందికి షేర్ చేయర్రి. చూస్తుర్రు, ఉత్తగా పోతుర్రు. ఇక గా లైకులు కొడితే నాకు కూడా జర ధైర్యం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో పోదాం. మనకు ఈ అంబాత్రయ క్షేత్రము బిజ్వర్ గ్రామము, ఉట్కూరు మండలము, నారాయణపేట జిల్లా, తెలంగాణలో ఉంది. ఈ అంబాత్రయ క్షేత్రము హైదరాబాద్ నుంచి 156 కిలోమీటర్ల దూరం ఉంది. మహబూబ్నగర్ నుంచి 53 కిలోమీటర్లు, రాయచూర్ నుంచి 64 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు తప్ప తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు హైదరాబాద్లోని ఎంజీబీఎస్ బస్ స్టాండ్లకు రావాలి. ఇక ఎంజీబీఎస్ బస్ స్టాండ్ల ప్లాట్ఫామ్ నెంబరు 26, 27, 28 ఈ ప్లాట్ఫారంలల్లా మహబూబ్ నగరు, నారాయణపేట పోయే బస్సులు ఉంటాయి. ఈ ప్లాట్ఫారంల రాయచూర్ బస్సు ఎక్కితే మరికల్ కాడ దిగాలి. ఒకవేళ మీరు కూడా నారాయణపేట బస్సు ఎక్కాలనుకున్నారనుకో, ఇక ముందుగానే కండక్టర్ సార్ని అడగాలి, ఈ బస్సు మహబూబ్నగర్ మీద ధన్వాడ పోతుందా అంటని అడగాలి. ఇక సమయానికి కూడా ఈ బస్సు కూడా లేకపోతే మహబూబ్నగర్ బస్సు ఎక్కాలి. మహబూబ్నగర్ బస్సు ఎక్కి ఆడికెళ్ళి నారాయణపేట బస్సులు ఉంటాయి మస్తు. ఇక గా బస్సు ఎక్కి ఇక ధన్వాడ కాడ దిగాలి. ధన్వాడ నుంచి ఓ 8 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 8 కిలోమీటర్లకు లోపలికి ఆటోలు పోతాయి. ఈ ఆటోలు మంగళవారము, శుక్రవారం ఉంటాయి, చక్కగా గుడి కాడికి ఉంటాయి. ఇక ఒకవేళ అట్లా కూడా లేకపోతే ఇక మీరే గా ఆటోలు మాట్లాడుకోవాలి. ఇక ఇప్పటి వరకు ఏడెక్కాలో ఏడ దిగాలో చెప్పినా, ఇక ఇప్పుడు మొత్తం చూపించుకుంటా పోతా. ఇక చూస్తూనే ఉండండి వీడియో.
ఈ హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు హైదరాబాద్ ఎంజీబీఎస్లో ఎక్కిన తర్వాత చక్కగా వస్తే మనకి ఇక జడ్చర్ల వస్తుంది. ఇక ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే జడ్చర్ల బ్రిడ్జి. ఈ బ్రిడ్జికి వెళ్ళి పోతే మనకు బస్ స్టాండ్ కనబడుతుంది. ఇగో గిడ కనబడుతున్నదిగా, గిదే బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్లో ప్లాట్ఫారం నెంబర్ 5 కాడ నారాయణపేట బస్సులు ఉంటాయి. ఇక పక్కల రాయచూరు బస్సులు కూడా ఉంటాయి. ఈ ఆలస్యం చేయకుండా ముందరకు పోదాం. మహబూబ్నగర్కి అయితే వచ్చినాం. ఇదే మహబూబ్నగర్. ఇక గీడికెళ్ళి లోపలికి 3 కిలోమీటర్ల దూరాన బస్ స్టాండ్ ఉంటుంది. గీడ కనబడుతుంది కదా, గిదే మహబూబ్నగర్ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్లో మస్తు నారాయణపేట బస్సులు ఉంటాయి. ఇక గీడ పక్కకు కూడా ఆపినది గీ బస్సు గదే. ఇక గీడ ప్లాట్ఫారం నెంబర్ 8 నారాయణపేట పోయే బస్సులు ఉంటాయి. ఇక మనము నారాయణపేట బస్సు ఎక్కితే చక్కగా ధన్వాడ మీద దిగుతుంది. ఇక ఆడికెళ్ళి లోపలికి పోవచ్చు. ఇక పక్కనే 9వ ప్లాట్ఫారంలో రాయచూరు పోయే బస్సులు కూడా ఉంటాయి. ఒకవేళ రాయచూరు బస్సు కూడా ఎక్కితే మనము మరికల్ కాడనే దిగాలి. ఈ ఆలస్యం చేయకుండా పోదాము. ఇక గీడ బోర్డు కనబడుతున్నదిగా, ఇక గీ బోర్డు మీద ఏ నారాయణపేట పోయేది, మక్తల్ పోయేది గవన్నీ ఉంటాయి. గిడికెళ్ళి నారాయణపేట 65 కిలోమీటర్లు, రాయచూరు 105 కిలోమీటర్లు ఉంటుంది. ఇక గీడ ముంగల కనబడుతుందిగా మూలమలుపు. ఈ మూలమలుపు కాడ కుడిచేయి బందుకు మళ్ళాలే, మళ్ళీ చక్కగా పోవాలి. ఇక గీడ కనబడుతున్నదిగా ముంగల మీకు, ఇక గీ ఊరే దేవరకద్ర. ఇక ఎక్కడ లేకపోతే గీ దేవరకద్ర కాడ దిగి ఈడికెళ్ళి కూడా పోవచ్చు. ఇక మనం అట్లే చక్కగా పోదాం ముంగల్కి. ఇంకా చక్కగా ముంగల్కి పోతుంటే పచ్చని చెట్లు, ఇక రోడ్ పక్కల అక్కడ ఇక్కడ కలంగిరి పండ్లు, కర్బూజా పండ్లు మస్తు అమ్ముతారు. ఇక జర్ర ఎండ కొట్టినప్పుడు గా పక్కకు నిలబడి ఆ పండో ఈ పండో తింటే జర్ర కడుపు నిండుతుంది. ఇక గిడ ముంగల కనబడుతుంది కదా, ఇక గిదే మరికలు. ఇక గిది ఊరు చాలా ముఖ్యం. మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా గీ ఊరికి రావాలి. గీ ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాతనే మీరు అంబాత్రయ క్షేత్రానికి పోతారు. ఈ అంబాత్రయ క్షేత్రానికి ఎట్లా పోవాలంటే గిడ ముంగల చౌరస్తా కనబడుతుంది. గీ చౌరస్తా కాడ కుడిచేయి బందుకు మళ్ళాలి. అంటే హైదరాబాద్కి వెళ్ళి వచ్చేటోళ్ళు గా రైట్ సైడ్ అంటారు కదా, గక్కడ మళ్ళాలి. ఇక గట్లనే గా రాయచూరు గట్లకెళ్ళి వచ్చేటోళ్ళు అంతా ఎడమ చేయి బందుకు మళ్ళాలి.
ఇక గిడ బోర్డు కనబడుతున్నదిగా, గిడికెళ్ళి రాయచూరు 71 కిలోమీటరు, మక్తల్ 28 కిలోమీటర్లు, ఇక నారాయణపేట 30 కిలోమీటర్లు ఉంటుంది గిడికెళ్ళి. ఇక గిడికెళ్ళే మీరు గా కుడిచేయి బందుకు మళ్ళాలే గా బొమ్మ కాడికెళ్ళి. నాకు అంబాత్రయ క్షేత్రము 17 కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. ఇక ధన్వాడ అయితేనేమో మనకు 9 కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. ఇక గీ ఊరు పసుపుల దాటిన తర్వాతనే ఇక మనకు ధన్వాడ ఊరు వస్తుంది. ఇక గిడ కనబడుతున్నది ఇక గీ ఊరే ఇక ధన్వాడ. గీ ధన్వాడ పెద్ద ఊరు ఉంటుంది. ఇక గీ ఊళ్ళకెళ్ళి ముంగల ఎడమ చేయి బందుకు మళ్ళాలి. ఎడమ చేయి బందుకు మళ్తే మనకు అంబాత్రయ క్షేత్రానికి పోతుంది. ఒకవేళ ఇక నారాయణపేట పోయి మళ్ళీ ఇక్కడ వచ్చేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కుడి చేయి బందుకు అవుతుంది. ఇక గిడ శివరస్తా కనబడుతున్నదిగా, ఇక గీ శివరస్తాకి వెళ్ళి అగో గా ఆటో పోయిన దిక్కు పోవాలి. ఇక గీడనే మీరు ఆడుకోవాలనుకుంటే ఆటోలు మాట్లాడుకోవాలి. ఇక ఆటోలు మాట్లాడుకొని పోవచ్చు ఈడికెళ్ళి చక్కగా. ఇక ఈడికెళ్ళి మనకు అంబాత్రయ క్షేత్రము 7.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇక గీడ చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, జర చూసి మెల్లగా జర జాగ్రత్త మీద పోవాలి. ఇక మీకు ఒకవేళ గీ సందులు గూట్లు గీ రోడ్లు తెలియకపోతే గాళ్ళనో వీళ్ళనో అడిగితే చెప్తారు. ఇక ఊరు దాటినాక అయితే పెద్దగా విశాలంగా రోడ్డు ఉంటుంది. ఇగో గీ రోడే పెద్దగా ఉంటుంది, ఇక డాంబర్ రోడ్ ఉంటుంది ఈడికెళ్ళి చక్కగా. ఇక ధన్వాడ దాటిన తర్వాత మనకు పాతపల్లె వస్తుంది. గిదే గా పాతపల్లె ఊరు. ఇక గీ ఊళ్ళకి వెళ్ళి పోతే చక్కగా ఊరు బయటకు పోయినాక మనకు ఇంకా రెండు రోడ్లు వస్తాయి. ఒకటి కుడి చేయి బందుకు, ఒకటి ఎడమ చేయి బందుకు. అంటే రైట్కు ఒకటి లెఫ్ట్కు ఒకటి ఉంటుంది. ఇక మనమేమో ఎడమ చేయి బందుకు మళ్ళాలి. చూపిస్తా, ఆ రోడ్డు కూడా ఉంటుంది, చూపెడతా చూడండి. ఇక గీడ ముంగల్నే ఉంటుంది రోడ్డు. ఇగో గీడ ఎడమ చేయి బందుకు మళ్ళాలి. ఇక గీ సైకిల్ మోటార్ వస్తున్నది. ఇగో గాడ కనబడుతున్నదిగా ఊరు, ఇక గదే బిజ్వారు. అంటే ambatraya kshetram ఉండే ఊరు గిదే. ఇక గీ ఊర్లకెళ్ళి మీరు ఎట్లెట్లా పోవాలి అనేది మొత్తం ఉంటుంది. ఇక గుడికి సంబంధించిన బోర్డు కనబడుతున్నదిగా మనకి ఈడ. ఇగో గిదే అంబాత్రయ క్షేత్రంది బోర్డు. ఇక ఊళ్ళో ఎక్కడెక్కడ మళ్ళాలి అనే మలుపుల కాడ గీ బోర్డు కనబడుతుంది. ఇక గిల్లికెళ్ళి ఇక బోర్డు చూసుకొని పోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ముందరకు పోదాం మనం.
ఇగో గిడ ముంగల చౌరస్తా ఉన్నదిగా, బిజ్వార్ ఊర్లో చౌరస్తా. గీ చౌరస్తాల మనము ఎడమ చేయి బందుకు మళ్ళాలే. ఈ ఆడికెళ్ళి జర్ర ముంగలు పోయినాక మనకు గుడి కనబడుతుంది. ఇగో కనబడుతున్నదిగా, గిదే అంబాత్రయ క్షేత్రము. చూడుండ్రిగా, మిమ్మల్ని తోలుకొచ్చిన ఈడు వరకు. ఇక క్షేత్రం ఎట్టెట్లుంటుంది, ఏం కథ, ఏం లక్షణం అనేది కూడా మొత్తము ఇంకో వీడియోలో ఉంటుంది. గా వీడియో గిడ పక్కల కనబడుతుంది. ఇక గా వీడియో చూడుర్రి, లేకపోతే కింద గా లింక్ ఉంటుంది, గా దాన్ని చూడుర్రి.
ఇక ఈ వీడియో మీకు అందరికి బాగా నచ్చింది అనుకుంటా. ఇక మరి చూసిర్రు కదా, ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందో జర కింద కామెంట్ చేయర్రి. ఇంకెవరికన్నా తెలియకపోతే చెప్పుర్రి, ఎట్లా పోవాలి ఏం కథ అనేది. ఉంటా మరి, ఇక అందరికీ దండాలు.